స్వాతంత్ర సమరయోధుల సంకల్పంతో ఉమ్మడి karimnagar జిల్లాలో ఏర్పాటు చేసిన మానసిక వికలాంగుల పాఠశాలకు ప్రభుత్వం మనసున్న దాతలు తమ వంతు సాయాన్ని అందించాలని ట్రస్ట్ చైర్మన్ చాడం వెంకటరెడ్డి కోరారు. ఎల్ఎండిలోని మానసిక వికలాంగుల పాఠశాలలో ఆయన మీడియాతో మాట్లాడారు. 1989లో అప్పుడున్న సమరయోధులు ఈ పాఠశాలను ప్రారంభించి మొదటగా కిరాయి భవనంలో నడిపించిన విషయాన్ని గుర్తు చేశారు. అధికారులు అప్పటి ప్రభుత్వాల సహకారంతో తిమ్మాపూర్లోని ఎల్ఎండిలో 2 ఎకరాల స్థలంలో సొంత భవనం కట్టామని చెప్పారు. ఎంతో మంది దాతల సాయంతో ఫర్నిచర్, ఎలక్ట్రిక్ సామాగ్రి పాఠశాలకు అందజేశారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పాఠశాలకు వచ్చే విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఎలాంటి ఫీజులు వసూలు చేయడం లేదన్నారు. గతంలో కేంద్ర ప్రభుత్వం కొంత ఆర్థిక సాయం అందజేసేదని, దాంతో 3 నెలల వేతనాలు పాఠశాల నిర్వహణకు సరిపోయేవన్నారు. మిగతా 9 నెలలు మాత్రం క్లిష్టంగా మారిందన్నారు. 35 ఏళ్లుగా ఎలాంటి ఆటంకం లేకుండా నడుస్తున్న పాఠశాల ప్రస్తుతం 130 మంది హాస్టల్ విద్యార్థులతో పాటు మరికొంతమంది రోజువారీగా వచ్చిపోయే విద్యార్థులతో నడుస్తుందన్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రత్యేక నిధులు కావాలని అడిగామని చెప్పారు. ఇందులో భాగంగా ఈ నెల 30వ తేదీన పాఠశాల 35వ వార్షికోత్సవం జరగనుందని, దీనికి మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క, పొన్నం, ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లితో పాటు పలువురు ప్రముఖులు హాజరు కానున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి ప్రజలు, దాతలు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
130 మంది పిల్లలు, ఒక 34 మంది సిబ్బందితో ఈ పాఠశాల నిర్విఘ్నంగా సాగుతుంది. దాతలందరూ కూడా వీలైనంత వరకు దానగుణం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ పాఠశాలను ఆదుకోవడానికి సహాయ సహకారాలు అందించాలి. రేపు మధ్యాహ్నం 2 గంటలకి ఈ ఆవరణలో, అంటే ఎల్ఎండిలోని స్వాతంత్ర సమర ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించబడే మానసిక వికలాంగుల పాఠశాల ఆవరణలో 35వ వార్షికోత్సవం జరుగుతుంది. దానికి మన రాష్ట్ర మంత్రి గారు శ్రీమతి సీతక్క గారు, అలాగే శ్రీధర్బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ వాకాటి కరుణ గారు, జిల్లా కలెక్టర్ పమీల సత్పతి గారు, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అలాగే డైరెక్టర్ శైలజ గారు, ఇంకా అనేక మంది పెద్దలు ఈ పాఠశాల వార్షికోత్సవానికి ఆహ్వానించాం. వాళ్ళందరూ వస్తున్నారు.